Kumar గారు కదిరి సత్యసాయి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. వారి యొక్క ఉత్పత్తుల గురించి వివరిస్తారు.
ఇక్కడ వచ్చిన కన్జ్యూమర్సు ప్లస్ స్టాల్ వాళ్ళందరికీ నమస్కారాలండి మా rayalaseema న్యాచురల్స్ తరపున. సో మీకు తెలుసు, rayalaseema న్యాచురల్స్ ఆయిల్స్లో స్పెషలిస్ట్ కంపెనీ అని. rayalaseema న్యాచురల్స్ అనేది 3 రకాల ఆయిల్స్ తయారు చేస్తున్నామండి. ఒకటి ఎడిబుల్ ఆయిల్స్. ఎడిబుల్ ఆయిల్స్ అంటే మన వంట నూనెకు వంటకు వాడే కుకింగ్ ఆయిల్స్ని ఎడిబుల్ ఆయిల్స్ అంటాము. ఆ ఎడిబుల్ ఆయిల్స్లో groundnut oil, sunflower, safflower, mustard, diet coconut oil, white sesame, black sesame ఇవన్నీ తయారు చేస్తున్నాము. వీటితో పాటు బొటానికల్ ఆయిల్స్ కూడా తయారు చేస్తున్నాం. బొటానికల్ ఆయిల్స్ అంటే అవి కుకింగ్ ఆయిల్స్ కాదండి, but internal health, external health రెండిటికి ఉపయోగపడేటి botanical oils. Internal health, external health అంటే ఈ ఆల్మండ్ ఆయిలు, వాల్నట్ ఆయిలు, తర్వాత pumpkin seed oil, watermelon seed oil, flax seed oil, ఇవన్నీ కూడా ఒక 1 1 1 స్పూన్ తీసుకోవచ్చండి. సో ఇంటర్నల్గా తీసుకుంటాం కాబట్టి వాటిని ఇంటర్నల్ హెల్త్కి కూడా ఉపయోగపడే ఆయిల్ అంటారు. ఇవి ఎలా తీసుకోవాలంటే culinary uses, vegetable salad, fruit salad, జొన్న రొట్టె, సజ్జ రొట్టె మీద వేసుకోవడము, అంటే వంట వండేటప్పుడు కాదు, ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇది ఒక స్పూన్ వేసుకోవాలా. లేదా నెయ్యి ఎలా వాడతామో పల్లి పొడుల్లోకి ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. అది కల్నరీ యూజెస్. తర్వాత టాపికల్ యూజెస్ అంటే స్కిన్ మీద అప్లై చేసుకోవచ్చు అండి. స్కిన్ మీద ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే డైరెక్ట్గా అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఈ బొటానికల్ ఆయిల్స్ని కొద్దిగా కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకొని చేసుకున్నా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది, స్కిన్ బెనిఫిట్. సో అందుకే స్కిన్ కేర్లో కూడా బాగా వాడతాము. ఇవి బొటానికల్ ఆయిల్స్. వీటితో పాటు వండిన ఆముదం కూడా ఉంటుందండి. క్యాస్టర్ ఆయిల్ దేశీ సీడ్తో కోల్డ్ ప్రెస్ ద్వారా క్రష్ చేసి తయారు చేసి తర్వాత ఆ సీడ్తో మళ్ళా మనము వండుతామన్నమాట. 8 నుండి 10 గంటలు కుకింగ్ చేస్తాము. చేసి దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని అంతా తీసేస్తాము. సో ఇది స్టెరిలైజ్డ్ ఆయిల్, దాన్నే పాతకాలంలో వండిన ఆముదం అనేవాళ్ళు, అది కూడా అందుబాటులో ఉంటుంది. వాటితో పాటు ఇంకా నెక్స్ట్ 1 or 2 మంత్స్లో ఎసెన్షియల్ ఆయిల్స్ అయిన citronella, geranium oil, palmarosa, lemon grass oil ఇవి కూడా మనం ఆల్రెడీ తయారు డిస్టిలేషన్లో ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా 1.5 మంత్లో అవి కూడా వస్తాయి.
సో ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి చాలా కృతజ్ఞతలు. సో ఇప్పుడు ఈ గ్రామ సంతలో మా ప్రోడక్ట్స్ చాలా కస్టమర్స్ తీసుకున్నారండి. వాళ్ళు తీసుకొని వాడారు. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా డైరెక్ట్గా వారి నుండి విందాం.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్, నేను IT ఎంప్లాయీని. లాస్ట్ టైం మూలం సంత 29కి వచ్చాను. ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం అండ్ అన్ని స్టాల్స్ చూశాను. సో kishore గారి స్టాల్ చూసి అక్కడ ఆయిల్స్ ఉంటే సో ఒక మొత్తం డీటెయిల్స్ అన్నీ అడిగి జస్ట్ శాంపుల్కి ఒక్క పల్లి నూనె, వేరుశెనగ నూనె తీసుకొని వెళ్ళానండి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత అంతకుముందు మేము వాడే ఆయిల్, ఈ ఆయిల్ చూసి మా మదర్ కానీ మా వైఫ్ కానీ అందరూ కూడా చాలా డిఫరెన్స్ ఉంది, ఆ మంచి అరోమా ఉంది, చాలా బాగుందని చెప్పి యూస్ చేసాము. చాలా బాగుండింది. తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన ఇంకో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి జస్ట్ చూపించాను, మీరు ఆయిల్ స్మెల్ చూడండి, దాంది దీంది ఎంత అరోమా ఎంత బాగుందో అని. సో అది చూసేసిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ముగ్గురు నలుగురు చూసి మాకు కావాలి మాకు కావాలంటే సరే అని మళ్ళీ సార్ని ఫోన్ చేసి అడ్రస్ అడిగి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఒక 10 బాటిల్స్ కొట్టికో మన గ్రౌండ్నట్ ఆయిలే పెట్టాం. అవి ఆల్మోస్ట్ నాకు మా ఫ్రెండ్స్ అంతా వచ్చి ఒక్కొక్కళ్ళు 2 3 తీసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ I was left with only one bottle అనమాట, ఒకటే బాటిల్ మిగిలింది నా దగ్గర. సో అలా దగ్గర దగ్గర 1 మంత్లో మళ్ళీ ఈ మూలం సంతకి సెకండ్ టైం వస్తున్నాను. ఈ లోపలే దగ్గర దగ్గర 40 బాటిల్స్ చెప్పాను, అన్నీ మా ఫ్రెండ్సే తీసేసుకున్నారు. సో అంత మంచి ఫీడ్బ్యాక్ ఉండిందండి.
నేను ఒక 2 months back వచ్చానండి. వచ్చినప్పుడు నేను మినుములు తీసుకొచ్చాను. అంటే నేను బేసికల్గా రైతుని. నేను
ఆయన నా దగ్గర కాజు కత్లీ తీసుకున్నాను, నేను ఆయన దగ్గర ఆయిల్ తీసుకున్నాను, గ్రౌండ్నట్ ఆయిల్. చాలా బాగుంది. మామూలుగా గ్రౌండ్నట్ ఆయిల్ బయట ఎక్కడైనా తీసుకుంటే స్మెల్ ఏమీ రాదు, అసలు ఫీకాగా ఉంటుంది. మా పంజాబీలో అలా అంటారు, వితౌట్ టేస్ట్. ఇది చాలా బాగుంది. దీన్ని మేము లాస్ట్ 1 మంత్ నుంచి వాడుతున్నాము. చాలా మంచి టేస్ట్ ఉంది, మంచి అరోమా ఉంది, and it looks really really good. Absolutely will highly recommend this. Absolutely will highly recommend their oil, sir. Thank you, sir. Thank you. And in future స్వీట్స్లో మేము ఆయిల్ యూజ్ చేయబోతున్నాము. So far we have been using ghee for sweets, but ఇప్పుడు ఘీ లాగా ఈ ఆయిల్స్ కూడా ఘీ లాగా చాలా స్పెషల్ అండ్ ఘీ బదులుగా ఇవి వాడవచ్చు. ఇవి అలాంటి క్వాలిటీ ఆయిల్స్ ఇవి. సో తప్పకుండా వాడండి and highly recommended. Thank you.
So ఈ quality of our edible oils ఎలా వస్తుందంటే అండి, ఇప్పుడు చాలా కోల్డ్ ప్రెస్ యూనిట్స్ చూస్తుంటారు, ఎక్కడ చూసినా కోల్డ్ ప్రెస్ యూనిట్స్ వస్తున్నాయి, అది చాలా సంతోషం. బట్ ఆ కోల్డ్ ప్రెస్ యూనిట్లో ఆ సీడ్ ఎక్కడ పండుతుందో తెలియదు, ఎలా పండిస్తున్నారో తెలియదు, ఏ ఫార్మర్ పండిస్తున్నారో తెలియదు, ఏ కెమికల్స్ వేసి పండిస్తున్నారో తెలియదు. ఆ సీడ్ను తీసుకొని వచ్చి మనం క్రష్ చేసేసి 100% న్యాచురల్ ఆల్ కోల్డ్ ప్రెస్ అని అనలేం. సో అక్కడ వేరియేషన్ వస్తుంది. సో మేమేం చేస్తున్నామంటే మా సీడ్ను మా పొలంలోనే ఒక 200 ఏకర్స్లో ఈ ఆయిల్ సీడ్స్ అంతా మేము రొటేషన్ ఆఫ్ క్రాప్స్ చేస్తూ ఆ సీడ్ను పండిస్తూ హార్వెస్ట్ చేసి ప్రైమరీ ప్రాసెసింగ్, సెకండరీ ప్రాసెసింగ్ చేసి ఆ సీడ్ను మాత్రమే మేము క్రషింగ్ చేస్తున్నాం. అలా చేయడం వల్లే ఈ ఆయిల్స్ ఇంత క్వాలిటీగా వస్తున్నాయి. సో ఇటువంటి క్వాలిటీ ఆయిల్స్ కావాలంటే రాయలసీమ న్యాచురల్స్కి అప్రోచ్ అవ్వచ్చు. సో మీకు ఈవెన్ వెబ్సైట్లో కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి, వాట్సాప్ ఆర్డర్స్ జరుగుతున్నాయి, ఈ కామర్స్ సైట్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఫోన్ మీద ఆర్డర్స్ తీసుకోవచ్చు. We are shipping across pan India అండి. సో హైదరాబాదే కాదు, ముంబై, ఢిల్లీ, సాత్నా, జబల్పూర్, ఇండోర్ ప్రతి చోటికి పంపిస్తున్నాం. ఇప్పుడు ఇండియా వైడ్ చేస్తున్నాం. సో ఇంకా ఆఫ్టర్ 15 to 30 days తర్వాత ఈ కామర్స్ పోర్టల్ కూడా రెడీగా ఉంటుంది, అక్కడ కూడా మీరు ప్రొక్యూర్ చేసుకోవచ్చు. Thank you so much. ఈ అవకాశం ఇచ్చిన అగైన్ గ్రామభారతి పెద్దలకు మరీ మరీ ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.